అంటే ఎక్కడ ఈ ఈ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎన్ని
జనవరి నుంచి తర్వాత ఆగస్టు వరకు
క్రాష్ వాట్సాప్ పంపిస్తారైతే
మనం అప్లికేషన్ తీస్తాం, రాసుకుంటాం, చేస్తాం.
అప్ టు జూలై వరకు. మిస్ బ్రాండెడ్ అది అన్సేఫ్ అని వేసి నాకు వెంటనే వాట్సాప్.
బస్
ఓకే.
ఏంటిది ఆన్లైన్ తీసుకున్నారు మీరు?
ఆన్లైన్.
ఏమని ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ సిగ్నేచర్ ఏం అక్కర్లేదా మీకు?
మీ డిపార్ట్మెంట్లో ఉన్నా ఎక్కడ ఉంటారు ఆయన?
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను, నా సంతకం ఉండాలి కదా ఇది ఇక్కడ.
కింద పేజెస్ పేజెస్ కండిషన్స్ ఉంటాయి దానిపైన ఉందా? ఇక్కడ
ఏది
రండి లోపలికి చూద్దాం.
సార్ అవతల కూడా అటు సైడ్ కూడా.
ఇదేనా ఐటమ్?
ఇంకోటి.
ఈ రెండు సేమ్ ఉన్నాయి బాబు.
కాదు సార్,
ఇదే కదా ఐటమ్? మిగతా చేయము.
సరే మిగతా
ప్రిపేర్ ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి.
చేయించండి, డేట్
ఆ డేట్ వెరిఫై చేయండి.
మూడు ప్లేట్లు వస్తుందా?
రెండు రెగ్యులర్
బాబు, ఇవి ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు? ఇవి ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు?
ప్యాకెట్స్ వస్తాయి సార్, మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్. ఇప్పుడు ఫిల్ చేశాను సార్.
ఈ ప్యాకెట్స్ చూపించి.
ఉన్నాయి, ఉన్నాయి సార్.
వేరే వారు కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కంపల్సరీ డిప్యూటీ ఆఫీస్ సిగ్నేచర్తో ఉండాలి.
దయచేసి వాటర్ పెట్టి సంవత్సరాలు టెస్టింగ్, అది క్వాలిటీ ఎట్లుందో తెలుస్తుంది.
సాస్ ప్యాకెట్ ప్యాకెట్ సాస్ ప్యాకెట్ ఈ సాసు ఈ సాస్
ఈ సాస్ శాంపుల్ వాళ్ళు ఇచ్చిన కంప్లీట్ ఇచ్చిన dominos pizza శాంపుల్ రెండు తీసి టెస్టింగ్ పంపుతామని చేస్తాం. Okay sir.
సరే, మీరు చెప్తారు దాన్ని చేయించండి. మాకు ఈ pizza సెంటర్ పైన ఫిర్యాదులు రావడముతో మేము వెంటనే దీన్ని పరీక్ష పర్యవేక్షణ చేయడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినాము. ఇన్స్పెక్షన్ చేస్తూ ఈ pizza సెంటర్లో కొన్ని ఆహార పదార్థాలని శాంపిల్గా సేకరించి అది ఫుడ్ ల్యాబొరేటరీ నాచారానికి పంపించడం జరుగుతుంది.
ఏమని కంప్లైంట్ ఇచ్చారు సార్ కస్టమర్లు?
పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ
Domino's
ఇన్స్పెక్షన్ చేసి
Domino's pizza Domino.
dams ఏముంది తీసి శాంపుల్ తీసి ల్యాబ్కు పంపిస్తాం.
సార్, నా పేరు డి సురేష్, మేము నంద్యాలలో ఉంటాం సార్. నిన్న సాయంత్రం సిక్స్ థర్టీ ఆ టైంలో నంద్యాల పద్మావతి నగర్లో ఉండే domino's pizza సెంటర్లో ఒక ఒక pizza తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు తింటూ ఉంటే విపరీతమైన స్మెల్ వచ్చింది సార్. దాన్ని చెక్ చేస్తే చికెన్ అంతా పాడైపోయి కుళ్ళిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని pizza సెంటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూపిస్తే వాళ్ళంతా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఏమంటే అది మాకు మా దగ్గర మేము తయారు చేయం చికెన్, ఇది హైదరాబాద్ నుండి మేము తెప్పిస్తాము వీక్లీ ఒకసారి.
దాన్నే తయారు చేసి మేము ఇస్తున్నాము కాబట్టి వేరే కొత్త పీస్ కొత్తవి తయారు చేసి ఇస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్. చాలామంది అక్కడ కూర్చొని చిన్న పిల్లలు కూడా పిజ్జాలు తింటున్నారు. ఆ తినడం వల్ల మొత్తం పిల్లలకు ఫుడ్ పాయిజన్ వచ్చి ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ pizza సెంటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.